హాయ్ అండి, welcome back to our channel. మనందరికీ గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం కదా. ఎంతో ఇష్టంగా చెట్లను పెంచుతూ ఉంటాము. అవి పువ్వులు పూసి కాయలు కాసినప్పుడు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాగే ఇలా పురుగులు, మిడతలు అవి ఇవి ఇట్లా చెట్లను కొరికి ఆకులన్నీ పాడు చేసి చెట్లకి ఏదైనా తెగులు వచ్చిందంటే మాత్రం అంతే బాధ అవుతుంది కదా. ఇలాంటి తెగుళ్ళకి వాటికి వీటికి నేను ఇంట్లోనే ఒక ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకుంటానన్నమాట. అదేంటో మీకు ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాను. ప్రకృతి ఇచ్చిన బెస్ట్ ఔషధాల్లో వేపాకు ఒకటి అని నేను నమ్ముతూ ఉంటాను. కాబట్టి వేపాకు వేపాకును ఉపయోగించి నేను ఇంట్లో ఫర్టిలైజర్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అదేంటో చూసేయండి. ఇక్కడ నేను వేపాకు, అల్లము, గార్లిక్, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం ఇంత ప్రేమగా పెంచిన చెట్లకు ఏదన్నా అయితే మాత్రం చాలా బాధ అవుతుంది కదా. నాకు తెలిసి మనుషులకు ఎన్ని కష్టాలు ఉంటాయో చెట్లకు కూడా అన్నే కష్టాలు ఉంటాయి. పురుగుల నుంచి, మిడతల నుంచి, ఆకు తినే పురుగు నుంచి, రసం పీల్చే పురుగుల నుంచి అవన్నీ సర్వైవ్ అవ్వాలి కదా. అవి సర్వైవ్ సర్వైవ్ అవ్వాలి అంటే మనము అంతో ఇంత హెల్ప్ చేయాలి. కాబట్టి ఇలా అప్పుడప్పుడు ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే కాస్త అవి కూడా బాగా హెల్తీగా పెరుగుతుంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను పేస్ట్ చేశాను కదా, ఇలా చేసుకున్న పేస్ట్ని నీట్గా ఒక వడగట్టుకోవాలి. ఏదైనా క్లాత్ ఉన్నా పర్లేదు, నెట్ ఉన్నా పర్లేదు. నేను ఇక్కడ ఆ పేస్ట్ని అందులోకి వేసి బాగా నీట్గా వడగడుతున్నాను. కాస్త టైం టేకింగ్ ప్రాసెసే కానీ బాగా వర్క్ అవుతుంది. నేను ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా అప్పుడప్పుడు ఇది ఫర్టిలైజర్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. చూసారా, ఇక్కడ నేను ఇలా వడగట్టేసాను అనమాట. వడగట్టిన తర్వాత లిక్విడ్ అంతా ఒక పక్కకు వచ్చేస్తుంది. ఆ గట్టి పొట్టంతా ఒక పక్కకైతే వచ్చేస్తుంది అనమాట. ఈ లిక్విడ్ని ఒక బాటిల్లోకి అయితే నేను స్టోర్ చేసి పెడుతున్నాను. ఇది వన్ లీటర్ దాకా, ముక్కాలు లీటర్ దాకా అయ్యింది. ఒక బాటిల్లోకి స్టోర్ చేసి పెడుతున్నాను. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఫర్మెంటేషన్ అయిన తర్వాత యూస్ చేస్తే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఆ గట్టి పే ఈ పౌడర్ అయితే ఏదైతే ఉంటుందో అది కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ పౌడర్ని ఇలా బకెట్లోకి వేసుకొని దాంట్లోకి ఒక ట్వంటీ లీటర్స్ దాకా నేను వాటర్ అయితే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న వాటర్ని మనం పెంచుకున్న అన్ని చెట్లకు ఇస్తే వేపాకు ఉంటుంది. యాక్చువల్గా మనం నీమ్ పౌడర్ ఇస్తుంటాం కదా, వేర్లకి ఏదైనా తెగులున్నా పోవాలి అని చెప్పేసి. ఇప్పుడు ఈ లిక్విడ్, ఈ వేపాకు ఉండే వాటర్ ఇవ్వడం వల్ల కూడా అలా తెగుళ్ళున్నా ఏమున్నా కూడా క్యూర్ అవుతుంది. చెట్లు కూడా బాగా హెల్తీగా అవుతుంది అవుతాయి. మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి అట్లా చెట్లు పాడైనప్పుడు ఎంతో బాధ కలిగిస్తుంది కదా. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఇలా అయితే అయ్యింది లిక్విడ్. అప్పుడప్పుడు మూత ఓపెన్ చేసి గ్యాసెస్ రిలీజ్ చేస్తూ ఉండాలన్నమాట, అలాగే పెట్టేయకూడదు. నేను మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా ఓపెన్ చేశాను. ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఇది ఒక ముక్కాలు లీటర్ దాకా ఉంది కాబట్టి లిక్విడ్ నేను ట్వంటీ లీటర్స్ బకెట్లో వాటర్ తీసుకొని అందులోకి ఈ వాటర్ అయితే వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఆహ్, మీకు వీలుంటే గనక ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఆహ్, ఇలా కలుపుకున్న లిక్విడ్‌ని ఏదైనా స్టిక్ ఏదైనా పెట్టి బాగా నీట్‌గా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ వదిలేసిన తర్వాత మన దగ్గర స్ప్రే బాటిల్స్ ఉంటాయి గదా! ఆహ్, మామూలు మనం స్ప్రే చేసే బాటిల్ అయినా పర్లేదు. లేదంటే మన ఇంట్లో రూమ్ స్ప్రేస్, కాలిన్ బాటిల్స్ ఉంటాయి గదా! అలాంటి బాటిల్స్ ఉన్నా గూడా బాగా యూజ్ అవుతాయి. నా దగ్గర రెండు ఉన్నాయి. నేను రెండిట్లోనూ ఫిల్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది స్ప్రే చేసే బాటిల్. నేను అన్ని ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తూ ఉంటాననమాట. ఇలా ఇంట్లో తయారు చేసుకున్న ఫర్టిలైజర్స్, బయట నుంచి తె- ఆహ్, తెప్పించుకున్న అంటే ఆహ్, ఏమంటారు కెమికల్స్ ఎక్కువగా వాడను. హ్మ్, ఆహ్, ఆర్గానిక్వే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాననమాట. నీమ్ ఆయిల్ ఇలాంటివి. ఇప్పుడు ఈ లిక్విడ్‌ని బాటిల్లోకైతే వేసుకొని అన్ని చెట్లకైతే స్ప్రే చేస్తాను. చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఒకసారి వీలుంటే గనక ట్రై చేయండి. ఆహ్, చెట్లు పెంచుకునే ఇష్టం అదేమో అంటారు చూడండి. మనం ఇష్టంగా చేసే పని ఎంత కష్టమైనా కూడా మనకు పెద్ద కష్టం అనిపించదు. ఆహ్, చాలా ఈజీగానే అనిపిస్తుంది కదా! ఇలా తయారు చేసుకున్న లిక్విడ్‌ని నేను అన్నిటికీ స్ప్రే అయితే చేస్తున్నాను ఇలాగా ఆకులకి అన్నిటికీ. యాక్చువల్‌గా ఒక ట్వంటీ డేస్ నుంచి కాస్త బిజీగా ఉండి పట్టించుకోలేదు. ఫుల్ వర్షాలు వచ్చినాయి. అంతలోపే ఎలా అయిపోయినాయి చూడండి చెట్లు. మిడతలు అన్నిటికీ చాలా బాగా వర్క్ అవుతుంది. నాకు ఎక్కువగా మిడతల సమస్య ఉంది. ఆహ్, ఇలా మొత్తం చెట్లకంతా స్ప్రే చేశాననమాట. మీకు గనక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం రె- ఆహ్, రెగ్యులర్‌గా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఆహ్, నేను వీటితో పాటు కాస్త ఎప్సమ్ సాల్ట్, డీఏపీ, ఆహ్, వర్మీ కంపోస్టు ఇలాంటివి కూడా ఇస్తూనే ఉంటానన్నమాట. ఎన్ని ఇచ్చినా కూడా పాపం ఏదో ఒక సమస్య అయితే ఉండనే ఉంటుంది చెట్లకు. ఇలా మొత్తం స్ప్రే చేసుకుంటే ఆకు తినే పురుగు, ముడతలు ఏ సమస్యలున్నా క్యూర్ అవుతాయి. మీకు కనుక వీలైతే ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే గనక ఒక లైక్ ఇవ్వండి. Happy gardening.